నీళ్లు కరెంటు కొరత లేదని రైతు ముందుకు వచ్చి చెప్పండి. మంత్రి ఉత్తమ్కు కేటీఆర్ సవాల్. ఎంత బుకాయించిన వాస్తవాలు వాస్తవాలే. ముషంపల్లిలో మల్లయ్య బోర్ల రామరెడ్డితో భేటీ. కేటీఆర్ ముందు గోడు వెళ్ళబోసుకున్న రైతులు. కాళేశ్వరం ఫెయిల్ అన్నోళ్ళు దాని నుంచే ఇప్పుడు నీళ్ళు ఇచ్చారు. సీఎం వెళ్ళినప్పుడు కేశవరావు ఇంట్లో కరెంటు పోయింది. సో నిన్న ఉత్తమ్ సరే కొంచెం ఆ వార్త ముందు కొంచెం ఇక్కడ వద్దాం. ఏ నిన్నేమన్నాడు? తెలంగాణ కరెంటే పోతలేదు. ఉత్తమ్ కుమార్ రెడ్డి అయిపోయాడు. ఏమని? తెలంగాణ కరెంటే పోతలేదు అని నిన్న కామెంట్ చేసిండు. అసలు రాష్ట్రంలో కరెంటే పోవట్లేదా? నిజంగానే పోవట్లేదా? మరి కరెంటే పోకపోతే ఏకేంటికి పోయినప్పుడు రేవంత్ రెడ్డి రెండు మూడు సార్లు కరెంటు కట్ అయింది. ఎందుకు కట్ అయింది? మీ మీటింగ్లోనే జీవన్ రెడ్డి జీవన్ రెడ్డి ప్రెస్ మీట్లో పాల్గొన్నప్పుడు కరెంటు పోయింది. ఆయన పదిసార్లు ఫోన్ చేసి అరగంట సేపు వెయిట్ చేసినా కరెంటు రాలేదు. నిజంగానే కరెంటు కోతలేవా? సీతక్క, మీ మంత్రి సీతక్క, మీ సహచర మంత్రి సీతక్క ఒక మీటింగ్లో పాల్గొన్నప్పుడు కరెంటు పోయింది. అది నిజం కాదా? అంటే మీరు చెప్పిన నిజాలు అనుకోవాలా? మేము మీరు చెప్పే మాట జూటా మాటలు అని జనం గుర్తించారా? చెప్పడానికన్నా కాస్త ఆలోచించాలి. ఏమని లేదని చెప్ప కరెంటే పోతుందని చెప్పడానికి. నిజాన్ని నిర్భయంగా ఒప్పుకోండి. అప్పుడే ప్రజలు మిమ్మల్ని అరే నిజం చెప్పిండ్రా భయ్ అని ఒక ఆదరించడానికన్నా మిమ్మల్ని నమ్మడానికన్నా ఒకటి ఉంటుంది. కానీ ఇట్లా జూటా మాటలు అబద్ధపు మాటలు చెప్పి ప్రజల్ని మభ్య పెడితే ఎట్లా? మీ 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 సంబంధించిన దారిని జరిగింది కదా. సరే నిన్న కేసీఆర్ ఆదివారం సూర్యాపేటలో ప్రెస్ మాట కరెంటు పోయింది. కరెంటు పోయింది. కరెంటు పోతే ఈయన ఏమన్నాడంటే లేదు లేదు కరెంటు పోలేదాడా, ఆయన జనరేటర్ పైన మాట్లాడుతుంటే జనరేటర్ పైన మాట్లాడుతుంటే అది లూజ్ అయ్యి ఆగిపోయింది నిమిషం, దాన్ని కూడా మా మీద నెడతారా అన్నాడు. నిజంగానే నిజంగానే మొన్న సూర్యాపేటలో అనుకుందాం, సూర్యాపేటలో జగదీష్ రెడ్డి కేసీఆర్తో మాట్లాడుతున్న సమయంలో వాళ్ళు జనరేటర్ పెట్టుకుని మాట్లాడుతున్నారు అనుకుందాం. అసలు కరెంటే ఉంటే జనరేటర్ వాడుకోవాల్సిన అవసరం ఏముంది? నిజంగా మీరు ఇరవై నాలుగు గంటల పాటు కరెంట్ ఇస్తే, నిజంగా మీరు కరెంటు పోకుండా ఇస్తే జనరేటర్ ఎందుకు వాడుకోవాల్సిన పరిస్థితి వచ్చింది? దానికైనా మీరు ఆలోచించాలి కదా. మీరు మాట్లాడేటప్పుడు ఏదో మాట్లాడదాం అనుకుని మాట్లాడినట్టు మీరు నిన్న, అప్పుడైనా మీరు ఆలోచించాలి కదా. అరే జనరేటర్ పెట్టుకుని చెప్తాం దాని మీద నెట్టేద్దాం మీరు అనుకుర్రు. నిజంగానే కరెంట్ ఉంటే జనరేటర్ ఎందుకు పెట్టుకుంటారు వాళ్ళు? వాళ్ళకి ఏం అవసరం? ఒకప్పుడు మూలపడ్డ జనరేటర్లు ఇన్వర్టర్లు ఇప్పుడు మళ్ళీ కొత్తగా స్టార్ట్ అయినాయి. ఎందుకంటే మీరు ఇచ్చే చక్కదనాల కరెంటుకు తట్టుకోలేక కొనుక్కోవాల్సి వస్తుంది. చక్కదనాల కరెంటుకు తట్టుకోలేక కొనుక్కొని వేల రూపాయలు అప్పులు చేసి డీజిల్లకు పైసలు పెట్టి జనరేటర్లు తెచ్చి పెట్టుకుంటారు మీరు ఇచ్చే సక్కదనాల కరెంటుకు. అనడానికన్నా కాస్త ఉండాలి కదా ఉత్తమ్ కుమార్ గారు. మళ్ళా ఏంటి అదే ప్రాబ్లం, జనరేటర్ ప్రాబ్లం వచ్చింది. నీళ్లు మళ్ళీ నీళ్ళ కొరత కూడా లేదంట.
ఎందుకంటే నేను ఇచ్చారు కాబట్టి నీళ్ళ కొరత లేదు అనుకుంటారు. మరి ఇన్ని రోజులు ఎక్కడ పోయింది మీ సోయి? నీళ్ళ కొరత లేదు మాకు కూడా తెలుసు, మొదటి నుంచి చెప్తూనే ఉన్నాం, కాళేశ్వరం నుంచి నీళ్ళు ఎత్తిపోసుకోవచ్చు నాయనో అని. ఇప్పటికీ ఈ రోజు కూడా ఈ రోజుకు ఒక టీఎంసీ నీళ్ళు ఎత్తిపోసుకునే అవకాశం ఉంది. కానీ నీళ్ళ కొరత కూడా లేదు నిజమే, కానీ మీరు సృష్టించరు, మీరు సృష్టించరు. నీళ్ళు లేవు, క్రాప్ హాలిడే, గతంలో వానల వల్లే. మమ్మల్ని ఏం చేయమంటారు? గత ప్రభుత్వం చేస్తే మమ్మల్ని నెట్టేస్తారా? మాదా తప్పని మీరే మాట్లాడారు కదా. నిజంగానే మీరు చెప్పేది నీళ్ళ కొరత లేదు, నిజంగానే రాష్ట్రంలో నీళ్ళ కొరత అయితే లేదు. మీ మీ కొరత, మీ అసమర్థ కొరత, మీ అవివేక కొరత, పాలనపై లేని అవగాహన వల్ల ఈ కొరత ఏర్పడుతుంది తప్ప నిజంగా నీళ్ళ కొరత ఏం లేదు. ఇది ఒక్కటి ఒప్పుకున్నారు, నీళ్ళ కొరత లేదని. సో నిన్న మాట్లాడేదానికి కౌంటర్గా నిన్న కేటీఆర్ మూసంపల్లికి పోయిండు. అక్కడ బోర్ల రామరెడ్డి అంటే ఆయన పాపం ఆయన రికార్డు, ఆయన పేరే మారిపోయింది. బోర్లు వేసేసేసేసి బోర్ల రామరెడ్డిగా పేరు మారిపోయింది. ఆయన దగ్గరికి పోయి వాళ్ళని నిన్న కూడా అంటే మొన్న ఈ ఈ మధ్య కాలంలో కూడా ఆయన ఒక ఆరేడు బోర్లు వేసిండు. గత తొమ్మిది ఏడున్నర ఏళ్లలో ఎప్పుడు వేయలేదంట. ఉన్న నీళ్ళతో సాగదీసిండు. మళ్ళా ఈ వాటర్ రాకపోవడం వల్ల, గ్రౌండ్ లెవెల్ వాటర్ లేకపోవడం వల్ల మళ్ళీ బోర్లు వేసినా సుక్క నీరు వల్లేదు. ఆయన పాపం బాధపడుతుంటే నిన్న కేటీఆర్ కేటీఆర్ మంత్రి జగదీష్ రెడ్డి, మాజీ మంత్రి జగదీష్ రెడ్డి ఇద్దరు వెళ్ళి వాళ్ళని పరామర్శించి రైతుల బాధలు అడిగి తెలుసుకోరు. వాళ్ళు రైతు బాధ ఎలా పోసుకోరు. సో నీళ్ళ కొరత, కరెంటు కొరత లేదని చెప్పారు. చెప్పడానికన్నా కాస్త ఆలోచించండి. కరెంటు కొరతకు ఇదే నిదర్శనాలు, వేరే కూడా ఏం లేవు. మీ సభలే, వేరే సభలో మీరు చెప్తారు కదా, ఇప్పుడు జనరేటర్ పోయింది, లేకపోతే పీజు వీకుర్రు, వాళ్ళే బంద్ చేసుకుర్రు, వాళ్ళే బంద్ చేసుకోరని చెప్పొచ్చు. కానీ మీ సభలో పోయినా కూడా మీరు గుర్తించండి. మీ ఇంకో విషయం కూడా చెప్పాలి ఇక్కడ, ఫస్ట్ టైం ఇన్ హిస్టరీ అసెంబ్లీలో కూడా జనరేటర్ పెట్టుకునే పరిస్థితి వచ్చింది. ఈ ఈ విషయాన్ని అటు మీడియా ఇటు ప్రతిపక్ష బయట పెట్టడంతో జనరేటర్ దాచిపెట్టారు. ఎందుకు? ఎందుకంటే ఈ కరెంటు కొరత వల్లే, ఈ కరెంటు లేకపోవడం వల్లే, ఎప్పుడు చూసినా కరెంటు కట్ కోతలు తప్ప ఏం లేదు కాబట్టి జనరేటర్ కొనుక్కురు. ఈ మాట నిజంగా మీరు ఏదో ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడుతారు ఏమని, ఏ నీళ్ళ కొరత లేదు, మన కరెంటు కొరత మస్తుగా ఇస్తున్నాం మేము, కరెంట్ ఇస్తుంటే అసలు ఏం చేయాలో అర్థం కాక అందుకే అప్పుడప్పుడు రైతులు కొంతమంది చనిపోయారు. చెప్పండి, నీళ్ళు ఇస్తుంటే పంటలు ఎక్కువ వండిపోతున్నాయి. వీళ్ళ రైతులు ఏం చేసినట్టు అడ్డం పెట్టుకురు, మా దానికి నీళ్ళు వద్దురా భయ్ అని చెప్పి అడ్డం పెట్టుకుని పంటలు ఎండబెట్టుకుని చెప్పి మీరే చెప్పండి. ఆ ముక్క రైతు ముందుకు చెప్పండి ఒక మాట, చెప్పు తీసుకొని కొడతారు. ఎవరైతే మీరు చెప్పారో రైతు బంధు రాకపోతే చెప్పుతో కొట్టాలని మీరు అన్నారో ఆ రైతులే ఈ ముక్క మీరు వచ్చి చెప్తే చెప్పు తీసుకొని కొడతారు, ఎవరినైనా కొడతారు. ఆ మాట అన్న ఎవరినైనా కొడతారు. అన్నీ ఉన్నారే భయ్ ఏం లేని చెప్తే ఆ చెప్పులు తీసుకొని కొట్టే పరిస్థితి ఉంటుంది.
కాస్త ఆలోచించి మాట్లాడండి. ఒక ఉన్నత స్థాయిలో ఒక పదవిలో ఉన్నప్పుడు నిజాలు నిర్భయంగా చెప్పుకోండి. అయ్యా ఈ సమస్య ఉంది, దీనివల్ల మేము ఇయ్యలేకపోయినాం, మాకు ఇట్లా తెలియదు కాబట్టి ఇయ్యలేకపోయినాం, రావట్లేదు కాబట్టి ఇయ్యలేకపోయినాం, కొంత సిచ్యువేషన్ బాగాలేదు కాబట్టి అర్థం చేసుకోండి, దాన్ని వినియోగించుకోండి. సో షార్టేజ్ ఉంది కాబట్టి కరెంటు తక్కువ వాడుకోండి అని చెప్పండి. అప్పుడు జనాలు కూడా అనుకుంటారు, అరే షార్టేజ్ కొరత ఉంది కాబట్టి తక్కువ వస్తుందని చెప్పి అర్థం చేసుకుంటారు. అంతేగాని మీరు నాలుగు గంటల కరెంట్ ఇచ్చేస్తున్నాం, నీళ్ళు వంగిపోతున్నాయి, ప్రాజెక్టులు నిండిపోతున్నాయి, చెరువులు అలుగు వస్తున్నాయని చెప్తే ఎట్లా? సో వీళ్ళు ఎవరు ఇట్లుందన్నమాట. ఏదో ఒకటి అనాలి, చేయాలి, మన మీద లేకుండా చూసుకోవాలి.